Shri గురుభ్యో నమః. మనం అర్ధాష్టమ శని గురించి, అష్టమ శని గురించి, సప్తమ శని గురించి, ఏళ్ళనాటి శని గురించి మనం మాట్లాడుకుంటున్న సమయంలోని ఇక్కడ ఒక విశేషమైన స్థితిని కూడా కూడా మాట్లాడుకోవాలి. వృశ్చిక రాశిలో ఉన్న శని ధనురాశిలో ప్రవేశిస్తున్నాడు. ఇది కూడా ఒక పాయింటే. Vruschika raasi అనేది శత్రుక్షేత్రం అయిపోయింది శనికి. ఎప్పుడైతే శత్రుక్షేత్రం అయిపోతుందో మనకేం చూడండి, శత్రువు ఇంట్లో ఉన్నాం మనము, మనం ఎవరిని బాధ పెట్టాలో బాధ పెట్టాలి, ఎవరు యోగం ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వాలి. అంటే యోగం ఇచ్చేవాడు కూడా సరిగ్గా ఇవ్వలేరు, బాధ పెట్టేవాడు కూడా సరిగ్గా బాధ పెట్టలేడు. ఇంకా Vruschika raasi అలాంటిది వాడికి. కుజుడి ఇల్లు, కుజుడి ఇంట్లో ఎప్పుడైతే శని ప్రవేశించాడో కొంచెం దోషంగానే ఉంటుంది. వాడు కొంత టెన్షన్లో పడుతుంటాడు శనీశ్వరుడు కూడా. అంచేత Vruschika raasi నుండి ధనురాశి ప్రవేశించగానే వాడికి కొంత రిలాక్సేషన్ ఉంటుంది. గురుడింటికి వెళ్ళాడు, కొంచెం టెన్షన్ ఫ్రీ అవుతాడు. అయ్యి అప్పుడు దృష్టిలో పెట్టుకుని ఎవరికి ఏం చేయాలి అనేది, ఎవరి కోటా ప్రకారం వాళ్ళకి మంచి చేయవలసిన మంచి, చెడు జరుగుతున్న వాళ్ళకి చెడు, లేకపోతే యోగం ఇచ్చేవాడు యోగము, భోగం ఇచ్చేవాడు భోగము, అనుభవం ఇచ్చేవాడు అనుభవం అని ఇలా అవన్నీ సర్దుకుని చేయడానికి వాడికి ఒక ఇరవై రోజులు పడుతుంది. ఆ తర్వాత వాడు ఆరంభిస్తాడు. అంటే ధనురాశిలో ప్రవేశించిన తర్వాత ఏడేళ్ళు మిథున రాశి వారిని చూడటానికి, అంటే మిథున రాశి వారికి సప్తమ భావం అయింది కాబట్టి, అలా కన్యారాశి వారిని చూడడానికి, అదే వృశ్చికం, ధనస్సు, మకర రాశి వారిని ఒక దృష్టిలో పెట్టుకుని ఒక డ్యూటీ స్టార్ట్ చేయడానికి ప్రవేశించిన తర్వాత కూడా ఒక ఇరవై రోజులు పడుతుంది. అందుకే ఇప్పుడు శత్రువు ఇంట్లో ఉన్నాడు వాడు. శత్రువు ఉన్నప్పుడు కొన్ని కొన్ని ప్లానింగ్ అవుతుంది, అవ్వదు. అంచేత అక్కడ ధనురాశి ప్రవేశించిన తర్వాత కూడా ఒక్కొక్కసారి వక్రము అంటే తిరిగి వెనక చూడడము అనేది జరుగుతుంది. పెండింగ్ వర్క్స్ ఏమైనా చేయలేకపోయిన పరిస్థితిలో ఉంటే అవన్నీ కంప్లీట్ చేయడం ప్రయత్నం చేస్తారు. అది మంచైనా చెడైనా. అంటే దాని వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు మంచి వాళ్ళకి ఎవరికి మంచి చేయాలో సగం చేసి వదిలేసాడు అనుకోండి, అది కంప్లీట్ చేస్తారు. చెడు జరగవలసి ఉందనుకోండి, అది పూర్తిగా సగంలో ఆగిపోయింది అనుకోండి, అది కంప్లీట్ చేస్తాడు. యోగం ఇవ్వాలనుకున్నాడు అనుకోండి, ఆ యోగం సగంలో ఆపేశాడు అనుకోండి, అది కంప్లీట్ చేస్తాడు. భోగం ఇవ్వాలనుకున్నాడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు సగంలో ఆగిపోయింది, అది కంప్లీట్ చేస్తాడు. అంటే వక్రము వెనక్కి తిరిగి చూసేటప్పుడు. అనుభవం ఇవ్వాలి, సగంలో ఆపేశాడు, వాడికి మళ్ళీ అనుభవం ఇస్తాడు. ఇది వక్రమం అన్న టైంలో వెనక్కి తిరిగి చూడడం అంటారు. వెనక్కి తిరిగి చూసేటప్పుడు ఆ రాశి పక్క చూసినప్పుడు ఆ రాశిలో ఉన్నట్టుగా ఏ విధమైన ఫలితాలు ఇవ్వాలో అటువంటి ఫలితాలు ఇస్తుంటారు. దానివల్ల కూడా మనం జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటాయి. ఇది ఎప్పుడు జరుగుతుందో ఎలా తెలుసుకుంటూ ముందుకెళ్ళిన వాడే రాజమార్గంలో రాజ్యం పొందగలరు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.